Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం బిటెక్ రవి దిక్కు రాను రాను ప్రజా దర్బార్ అనే అంశంపై విశ్లేషణ. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. పులివెందుల్లో ఒకవైపు ఎంపీ అవినాష్ రెడ్డి తన కార్యాలయంలో, వైకాపా కార్యాలయంలో ప్రజా దర్బార్ చేపడుతూ ఉంటాడు. అటు తర్వాత పులివెందుల తెలుగుదేశం ఇన్ఛార్జి అయినటువంటి బిటెక్ రవి కూడా బ్రాహ్మణపల్లి రోడ్లో ఉన్నటువంటి నూతన తెలుగుదేశం కార్యాలయంలో ఆయన కూడా ప్రజా దర్బార్ చేపడుతూ ఉంటాడు. సమస్యలు ఎవరికి వస్తాయి? సమస్యలు ఎందుకు వస్తాయి? ఒకరు ఎమ్మెల్యే, పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి, మరొకరు వైఎస్ కుటుంబీకుల్లో ఉన్నటువంటి ఎంపీ అవినాష్ రెడ్డి. ఆయన ఎంపీ, కడప జి కడప జిల్లా ఎంపీ, ఈయన ఎమ్మెల్యే. ఎవరు? జగన్మోహన్ రెడ్డి. సమస్యలు ఎవరికి చెప్పుకోవాలి? పులివెందుల ప్రజానీకం ఎంపీకి తెలుపుకోవాలి కదా, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డికి తెలుపుకోవాలి కదా. జగన్మోహన్ రెడ్డి అంటే రాష్ట్ర స్థాయి రాజకీయ నాయకుడు, మాజీ ముఖ్యమంత్రి కాబట్టి ఆయనకు అంత పులివెందుల జనాలను కలిసే పరిస్థితి ఉండదు. ఎవరిని కలవాలి? ఎంపీ అవినాష్ రెడ్డిని కలవాలి. ఎంపీ అవినాష్ రెడ్డి వారానికో, అటు తర్వాత రెండు వారాలకు, అటు తర్వాత నెలకు పులివెందులకు వస్తాడు. ప్రజా దర్బార్ను పులివెందులలో ఏర్పాటు చేస్తాడు తన కార్యాలయం నందు. అయినా సమస్యలు ఉన్నాయా? ఎవరికి సమస్యలు ఉన్నాయి పులివెందుల ప్రజానీకానికి? ఈ సమస్యలు తీర్చాల్సిన బాధ్యత ఎవరు? ఎంపీ తీర్చాలి కదా, ఆ తర్వాత ఎమ్మెల్యే తీర్చాలి కదా. ఏమిటి ఈ సమస్యలు? ఎందుకున్నాయి ఈ సమస్యలు? అసలు బిటెక్ రవి ఎవరు? తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అంతే. ఆయన సమస్యలు తీరుస్తూ ఉన్నాడా? ఆయన ఆయన అనుకుంటే సమస్యలు తీరుతాయి, ఆయన అనుకుంటే ఉద్యోగం వస్తుంది, ఆయన అనుకుంటే పార్టీలో మంచి చురుకుతనం వస్తుంది, ఆయన అనుకుంటే మా కుటుంబం బాగుపడుతుంది, ఆయన అనుకుంటే సీఎం రిలీఫ్ ఫండ్ వస్తుంది, ఆయన అనుకుంటే చిన్న ఉద్యోగాలు వస్తాయి, ఆయన అనుకుంటే చిరుపాటి చిల్లర వ్యాపారాలు బాగుపడతాయి, ఆయన అనుకుంటే మేము ముందుకు నడుస్తాం, ఆయన అనుకుంటే మా భవిష్యత్తు బాగుపడుతుంది అనే ఉద్దేశంతో బిటెక్ రవి కలవడానికి వస్తూ ఉన్నారు. అది ఎవరు కలవడానికి వస్తూ ఉన్నారంటే పులివెందుల ప్రజానీకమే. అది కూడా వైఎస్ కుటుంబీకుల దగ్గరగా ఉన్నటువంటి అంశరకణం. వైఎస్ కుటుంబీకులతో పనులు గతంలో చేపించుకొని వీరి చేత కాదు అని నిరాశ అని నిర్ దాని ఏమంటారంటే నిరుత్సాహం. ఆ తర్వాత మన పరిస్థితులు వాళ్ళు వినరు, ఎవరు వైఎస్ కుటుంబీకులు అనే అసంతృప్తి, ఇవన్నీ వెరసి బ్రాహ్మణపల్లి రోడ్లో ఉన్నటువంటి బిటెక్ రవి తెలుగుదేశం కార్యాలయం వద్దకు వస్తూ ఉన్నారా అనే ప్రశ్నకు సమాధానం బిటెక్ రవి ఇస్తూ ఉన్నాడా? ఇటువంటి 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 ఎన్నో రకాలైన ప్రశ్నలు ఉత్పన్నం అవుతూ ఉంటాయి. నేను బీటెక్ రవిని పెద్దగా ఎత్తడానికో, ఎంపీ అవినాష్ రెడ్డి ఏమి చేయలేదనో, జగన్మోహన్ రెడ్డి ఏమి చేయలేదని నేను పొగడ్తల్లో నేను అనడం లేదు. కానీ ప్రస్తుత స్థితిగతుల ప్రకారం ఎవరు అధికారంలో ఉన్నారు ఎంపీ హోదాలో, ఎవరు ఎమ్మెల్యే హోదాలో ఉన్నారు? అసలు గతంలో రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి ఎవరు? దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి ఎమ్మెల్యేనే కదా. గతంలో ఆయన ఎన్నో ఏళ్ళు ప్రతిపక్ష హోదాను కొనసాగించాడు. ఎన్నో ఏళ్ళు ఆయన ఎమ్మెల్యే పదవిలో ఉన్నాడు. ప్రజా సమస్యలు తీర్చలేదా దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి? ఎంపీ హోదాలో ఉన్నాడు. ఆయనకు మంత్రి పదవి లేదు, ఆ తర్వాత ముఖ్యమంత్రి పదవి లేదు. ఆయన ఎంపీ హోదాలో ఉండి ప్రజా సమస్యలను తీర్చలేదా? అటు తర్వాత హత్య గావింపబడ్డ వివేకానంద రెడ్డి, హత్య గావింపబడ్డ వివేకానంద రెడ్డి ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రి సోదరుడు కాదు. ఆయన కూడా గతంలో మంత్రి పదవి లేదు, ఏమీ లేదు. ఎంపీ హోదాలోనే కడప జిల్లాకు కడపకు వెళ్ళి అధికారులతో మాట్లాడి సమస్యలను పరిష్కరించలేదా? ఏంటి ఈ స్థితిగతులు? ఒక ఎంపీగా, ఒక ఎమ్మెల్యేగా కడప జిల్లాలో ఉండి జగన్మోహన్ రెడ్డి, ఆ తర్వాత అవినాష్ రెడ్డిలు సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు మీరు తీర్చక పోగా బీటెక్ రవి దగ్గరికి వస్తూ ఉన్నారంటే అది సిగ్గుచేటు ఎవరికి అనేదే ప్రజా దర్బార్. ఎవరి ప్రజా దర్బార్? ఎక్కడి ప్రజా దర్బార్? బిటెక్ రవి ప్రజా దర్బార్ నిర్వహిస్తూ ఉన్నాడు. బీటెక్ రవి దగ్గరికి ఎవరు వస్తున్నారంటే సమస్యలు తీర్చేది బీటెక్ రవి అనే ధైర్యంతో, అది కూడా వైఎస్ కుటుంబీకుల అనుచరగణం వస్తున్నారు. మీ దగ్గరికి రాలేదు అంటే అర్థం ఏమిటి? ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉందో అన్నదే బీటెక్ రవి గొప్ప ప్రజా దర్బార్లో, ఎంపీ అవినాష్ రెడ్డి గొప్ప అనేదే నా ఈ చిన్న వీడియో.